తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ weather report తెలిపింది. ఈ అల్పపీడనం పదహారో తేదీ నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమలోని చాలా చోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అంచనా వేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల పద్నాలుగు నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం స్పష్టంగా ఉందని ఐఎండీ తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని పేర్కొంది. ఈ అల్పపీడనం ఆనుకొని దక్షిణ బంగాళాఖాతంలో నవంబర్ పదహారు కల్లా అది వాయుగుండంగా బలపడే అవకాశాలు కూడా ఉన్నట్లు అంచనా వేసింది. అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలోని ఒకటి రెండు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కూడా కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యానం ఈ ప్రాంతాల్లో తూర్పు గాలులు వీచే అవకాశం ఉంది. తెలంగాణలో వర్షాలపై భారత వాతావరణ కేంద్రం కీలక ప్రకటన చేసింది. తెలంగాణలో నేడు వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా ఉందని ఐఎండీ తెలిపింది. ఈశాన్య రుతుపవనాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టు ఐఎండీ అధికారులు తెలిపారు. గద్వాల, కామారెడ్డి, ఖమ్మం, నాగర్ కర్నూలు, హైదరాబాద్, మెదక్, మేడ్చల్, జగిత్యాల, నారాయణపేట, వికారాబాద్, వనపర్తి, నల్గొండ, రంగారెడ్డి, సూర్యాపేట జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లోనూ విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆగ్నేయ బంగాళాఖాతంలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏర్పడనున్న అల్పపీడనం ప్రభావంతో ఈ వర్షాలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. వీటి ప్రభావంతో సోమవారం నాడు దక్షిణ కోస్తా రాయలసీమలోని ఒకటి రెండు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఉరుములతో కొన్ని జల్లులు కురిసే అవకాశం ఉంది. పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆగ్నేయ బంగాళాఖాతం, అండమాన్ ప్రాంతాల్లో, పదిహేను, పదహారు తేదీల్లో పశ్చిమ మధ్య, తూర్పు మధ్య బంగాళాఖాతంలో గరిష్టంగా గంటకు యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు కూడా వీచే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు.